హలో అండి, welcome to lucky liya channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో ఏంటి అంటే, నేను ఒక షార్ట్లో అప్లోడ్ చేశాను. ఏంటి అంటే Trendsలో 50, 60, 70, 80% డిస్కౌంట్లో సేల్ నడుస్తుంది అని చెప్పేసి. అది కూడా మాకు తెలియదు, ఎందుకంటే లాస్ట్ డిసెంబర్ నుంచి కూడా వాళ్ళు 70% అని బోర్డు అలానే ఉంది, కానీ ఎగ్జాక్ట్గా ఇస్తున్నారా అంటే buy 3 70, buy 2 50% అనేది అయితే ఉంది, అది తెలుసు డిసెంబర్ నుంచి కూడా. బట్ 70% చాలా వాటి మీద 80%, 60% అనేది ఆ రోజు తెలీదు. బట్ ఒక మెసేజ్ వచ్చింది నాకు, అది చూసిన తర్వాత ఇంటికి వచ్చేదారిలో మళ్ళీ రిటర్న్ వెళ్ళాను అనమాట. సో ఆల్రెడీ ఒకసారి అలా సేల్లో చాలా ఎక్కువ కొన్నాను. జస్ట్ మనకి మంచి బ్రాండెడ్లో మంచి క్వాలిటీలో 300, 400, మ్యాక్స్ 500లో వచ్చేస్తాయి అనమాట. జనరల్గా మనం కొనాలంటే 1000 పైన ఉంటాయి. Even tops also 799, 899 ఇలా ఉంటాయన్నమాట. అబౌవ్ 500 లాంగ్ టాప్స్ అవి కొనాలన్నా. సో అలా అవి కూడా మీకు చూపిద్దాం. ఎప్పుడైనా సేల్ ఉన్నప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది. తక్కువ కాస్ట్లో మనం ఎక్కువ కొనవచ్చు, క్వాలిటీ, బ్రాండెడ్ అని బాగుంటాయని చెప్పేసి వీడియో చేశారని అనమాట. సో చూసేయండి. ఇవన్నీ కూడా నేను తీసుకున్నా, ఇంకా ఎక్కడైనా మిస్ అయి ఉంటే నేను చెప్పలేను. సో ఇవి తీసుకున్నా. ఫస్ట్ షార్ట్ అంటే చిన్న వాటి నుంచి స్టార్ట్ చేస్తా. సో ఇది స్వెట్ షర్ట్ లాగా యూజ్ అవుతుంది, టీ షర్ట్ లాగా యూజ్ అవుతుంది అన్నట్టు కొన్నా అనమాట. చాలా బాగుంది. బిలో 250, 799 సంథింగ్ ఎంతో ఉంది. నెక్స్ట్ ఇలా దాంట్లోనే ఇంకొంచెం పెద్ద సైజు. సో ఏమో పెద్ద లావ్ అయిపోతాను నేను, చూద్దామని చెప్పేసి ఇది కొన్నాను. నాకు ఈ కలర్ కాంబినేషన్ లైట్ కలర్స్లో నాకు బాగా నచ్చింది అనమాట, అందుకే తీసుకున్నా. రెండు కూడా ప్రైస్ 250 లోపలే పడింది నాకైతే. అండ్ జీన్స్లో ఇలా టాప్ కొన్నాను అనమాట. ఇది షర్ట్ యాక్చువల్గా. సో కాలర్ వచ్చింది అండ్ స్లీవ్స్కి ఇలా ఫ్రిల్ వచ్చింది అనమాట. స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్, ఇలా బటన్ వచ్చింది చూడండి. సో ఇలా ఫ్రిల్ వచ్చింది అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ షార్ట్ ఇలాంటి షర్ట్స్ కానీ టీ షర్ట్స్ ఇవన్నీ కూడా బిలో 250, 140 నుంచి కూడా స్టార్ట్ అయిందనమాట మేము తీసుకున్న వాటిలో. అండ్ ఇదొకటి, నేను మా సిస్టర్ ఇద్దరు సేమ్ కొన్నాం అనమాట ఈ రెండు కూడా. సో ఇది క్రీమ్ కలర్లో ఇలా చిన్న లేస్ వచ్చింది నెక్కి, రౌండ్ నెక్ వచ్చింది. సో అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా చూడండి, ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. అండ్ కొంచెం ఇలా పఫ్ స్లీవ్స్ లాగా వచ్చింటుంది అనమాట, జస్ట్ లైట్గా. అండ్ దానికి కూడా ఇలా స్లీవ్స్ చుట్టూరా ఇలా ఫ్రిల్స్ వచ్చేసాయి అనమాట ఇవి.
నెక్స్ట్ నాకు బాగా నచ్చింది అయితే ఈ వైట్లోని కాటన్ ఈ టాప్ అనమాట. సో ఇలా నేను కొంచెం నాకు సరిపోయేదానికంటే కొంచెం ఎక్స్ట్రా వన్ సైజ్ కొంచెం పెద్దగా తీసుకున్నా, because అవి ష్రింక్ అవుతున్నాయి అనమాట. సో అందుకనేసి ఎందుకన్నా బెటర్ ముందుగానే లూజ్ తీసుకొని వస్తే కొంచెం ఒకవేళ ష్రింక్ అయిన తర్వాత కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా ఏమైనా లూజ్ అలా ఉంటే స్టిచ్ చేయించుకోవచ్చు, ఆల్టర్ చేయించుకోవచ్చు అని చెప్పి కొంచెం పెద్ద సైజ్, అందుకే అండి ఇవన్నీ కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి. సో ఇది చూడండి ఎంతో బాగుందో, నాకైతే భలే నచ్చేసింది. స్లీవ్ ఇలా పఫ్ స్లీవ్ చాలా లూజ్గా వచ్చింది అది నీ వరకు. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం ఇలా పఫ్ లాగా ఫ్రిల్ వచ్చింది. ఈ నెక్ అయితే నాకు బాగా నచ్చింది, వీ నెక్ అనమాట. ఇక్కడ వీ నెక్ అండ్ దీని మీద హకోబా లాగా వైట్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ ఎండింగ్లో ఇలా కింద ఫ్రిల్ లాగా వచ్చిందనమాట ఇది. సో ఇది నెక్స్ట్ ఇవేనండి షార్ట్ అయితే. ఇంతకుముందు సేల్లో కూడా కొన్నా, అంటే జస్ట్ 200 సేల్ పెట్టారనమాట. షార్ట్ టాప్స్ అంటే టీ షర్ట్స్ అవ్వచ్చు, ఏదైనా మనం జీన్స్లోకి అలా పేరప్ చేయడానికి అలాంటివి జస్ట్ 200. అవి అయితే ఇంకా ఎక్కువ తీసుకున్నా, అవేం చూపించలేదనమాట. మొన్న సేల్లో ఉన్న మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈసారి వైట్లోనే కొద్దిగా ఎక్కువ తీసుకున్నా. ఇది లాంగ్ టాప్, ఇది లాంగ్ టాప్ ఆరెంజ్ పింక్ ఆ కలర్ అనమాట. సో చూడండి, ఇది బిలో 350 మ్యాక్స్ 300కేమో. సో ఇలా చూడండి కాటన్ ఇది, ఇక్కడ వైట్ లేస్ వచ్చింది వీనెక్ లాగా సింపుల్గా, దీని మీద ప్రింటెడ్తో వచ్చిందనమాట. ప్రింట్ వచ్చింది, flowers print, silver and white కాంబినేషన్లో. స్లీవ్ అయితే ఇలా ఉందన్నమాట, నీ లెంత్ వరకు వస్తాయి, నాకైతే ఇంకొంచెం పెద్దగానే వస్తాయి. సో ఇలా 2 చిన్న లేస్ ఒకటి మధ్యలో అండ్ ఇక్కడ ఒక లేస్ వచ్చింది. ఇది ఫుల్ గేర్ ఉందన్నమాట. అండ్ కింద ఈ లేస్ వచ్చింది, నాకు చాలా నచ్చేసింది ఇది. నాకు ఇలాంటి లేస్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇలాంటిది ఏమైనా దొరికితే వెయిల్కి నేను కొంచెం స్టిచ్ చేయించుకుంటాను ఏదైనా తీసుకొని. సో ఇదన్నమాట ఒకటి. నెక్స్ట్ ఇది జస్ట్ 250 లోపలే వచ్చింది మాకైతే. ఇది ఎందుకు తీసుకున్నా అంటే కాటన్. నెక్స్ట్ దీనికోసం కాలర్, నా collar neck knee or full sleeves నాకు చాలా ఇష్టం అనమాట. రౌండ్ నెక్స్ లేదా హాఫ్ కట్ హాఫ్ స్లీవ్స్ నాకు నచ్చవు పెద్దగా. సో ఇలా నాకు ఫుల్ కవర్ అయ్యేలాగా ఉండాలన్నమాట. ఇది కాలర్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇలా ఇలా డిజైన్ వచ్చింది అండ్ ఫుల్ గేర్లో ఉందన్నమాట. ఇది కూడా గేర్ వచ్చింది బాగా, దీని మీద ప్రింట్ వచ్చింది. సో ఇవి వచ్చేసి జస్ట్ హాఫ్ స్లీవ్స్, ఇంకా తప్పదు కాబట్టి తీసుకున్నా. హాఫ్ స్లీవ్స్ని కూడా నేను ఎగ్జాక్ట్గా రౌండ్ అంటే అలా కుట్టించుకోకుండా మా నాన్నే స్టిచ్ చేశారు మాకు. సో డిఫరెంట్గా స్టిచ్ చేయించుకున్నాను అనమాట, కొంచెం ట్రెండీగా ఫ్యాన్సీగా కనిపించడానికి, హాఫ్ అయినా ఫ్యాన్సీగా కనిపించడానికి ఎలా అనేది కూడా ఇంకొకసారి మీకు చూపిస్తాను. సో ఇదన్నమాట. ఇది 210 220 మ్యాక్స్ 250 లోపలే వచ్చేసింది ఇది. సో చాలా వర్త్ అనిపించింది.
నెక్స్ట్ ఈ ఫుల్ వైట్ కాటన్ అనమాట ఇది. సో చూడండి, సో నేను ఆల్రెడీ చెప్పున్నా because నాకంటే ఒక ఎక్స్ట్రా సైజే నేను తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి హకోబా ఈ క్లాత్తో ఉందన్నమాట. ఇక్కడంతా pure cotton and with lining, lining కూడా ఇచ్చేసారు. ఇంకా స్లీవ్స్ ఇలా వచ్చేసింది. దీని మీద థ్రెడ్తో కొద్దిగా ఫ్లవర్స్ లాగా వేసున్నారు. అండ్ దీని కాంబినేషన్లో గ్రీన్, ఫస్ట్ టైం నేను వైట్కి కాంబినేషన్ గ్రీన్ అంటే తీసుకోవడం చూడడం నేనైతే ఇలాగ వచ్చిందనమాట చిన్నగా. అండ్ ఈ కొంచెం లిటిల్ పఫ్ ఇవ్వడానికి ఫ్రిల్ చిన్నగా యాడ్ చేసి ఉన్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ నెక్ పార్ట్ అండ్ ఇక్కడ నుంచి లాంగ్ ఫుల్ వరకు కూడా ఈ గ్రీన్ కలర్ది ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మధ్యలో చూడండి ఇలా టాజిల్స్ వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే ఉంది. సో ఇలా, సో ఇది కూడా ఫుల్ గేర్ది అనమాట. ఇది చాలా ఆలోచించాను తీసుకోవాలా వద్దా అని చెప్పేసి, మా సిస్టర్ తీసుకుంది అండ్ నేను మళ్ళీ తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇది జస్ట్ 300 రూపీస్ I think. ఈ నెక్ బాగుందని చెప్పి తీసుకోవాల్సి వచ్చింది ఇది. సో చూడండి, మనం పార్టీస్కి కానీ లేదా ఫంక్షన్స్ ఏదన్నా దానికి కూడా వేసుకోవచ్చు అనమాట. సింపుల్ అనిపిస్తుంది నాకైతే, సింపుల్గానే ఉంది, ఏది లేదు దీని మీద వర్క్, అలా జస్ట్ ఫ్లవర్ ప్రింట్ వచ్చింది అంతే. Mustard green, sorry mustard green, mustard yellow కాంబినేషన్లో వచ్చింది. ఇలా నీ లెంత్ స్లీవ్స్, దీని మీద జస్ట్ ఇలా లైన్స్తో వచ్చింది అంతే అనమాట. ఇక్కడ చూడండి నెక్ ఎంతో క్యూట్గా కనిపిస్తుందో. సో ఇక్కడ నుంచి ఇలా వచ్చింది, మధ్యలో ఇలా క్లాత్ లాగా వచ్చి ఇక్కడ కొద్దిగా ఫ్రిల్స్ లాగా పెట్టారనమాట గేర్ రావడానికి. సో ఇది నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది కూడా హాఫ్ వైట్ ఇది. సో ఇది వచ్చేసి నీ వరకు వస్తుందన్నమాట. చిన్న ఫ్రాక్ లాగా అనిపిస్తుంది అండ్ మనం దేంతో కూడా పేరప్ చేయడానికి కూడా బాగుంటుంది. ఫుల్ కాటన్ అనమాట. నేను మోస్ట్లీ కాటన్ క్లాత్స్ ప్రిఫర్ చేస్తాను. నేను వేరే క్లాత్ అంత కంఫర్టబుల్ నాకు అనిపించదు అనమాట. Even saris also I prefer cotton. So ఇది కూడా కాలర్ వచ్చింది, ఇక్కడ బటన్స్ వచ్చేసాయి, ఫుల్ ఫుల్ లాస్ట్ వరకు కూడా బటన్స్ వచ్చాయి. ఇంకా స్లీవ్స్ ఫ్రిల్ వచ్చి ఫుల్ వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ కూడా కప్స్ బటన్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి 3 పార్ట్స్గా ఫ్రిల్స్ ఇచ్చేసారు. ఇది చాలా బాగుంది, ఇంకా బాగా నచ్చేసింది ఈ కాంబినేషన్, అందుకనేసి ఇది తీసుకున్నా. నెక్స్ట్ ఈ ఆలివ్ గ్రీన్ టాప్, ఇది బాగా ఈ నెక్ పార్ట్ అయితే ఇది బాగుంది. గోల్డ్ నెక్స్ట్ థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో ఉంది. ఇవన్నీ కూడా బిలో మ్యాక్స్ 350 లోపే ఉన్నాయి ఇప్పుడు నేను చూపించిన టాప్స్ అన్నీ కూడా. సో ఈ స్లీవ్కి కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, జస్ట్ నీ లెంత్ వరకు ఉండి ఇది. అండ్ ఇక్కడ డోరీస్ వచ్చేసాయి. ఇది కూడా ఫుల్ గేర్ది అనమాట. పైన అక్కడక్కడ లిటిల్ లైట్గా గోల్డ్ ప్రింట్ ఉంది. సో ఇది నెక్స్ట్ నేను అన్నీ తీసుకున్న తర్వాత మా సిస్టర్స్ ట్రై చేసి తీసుకో బాగుంది అని చెప్తే మళ్ళీ ఇది తీసుకోవాల్సి వచ్చింది. ఇది హాఫ్ వైటే. సో ఇది యాక్చువల్గా చాలా పెద్ద సైజు, బట్ తీసుకున్న తర్వాత మా నాన్న ఉన్నారు కదా ఆల్టర్ చేసి ఇవ్వడానికి అని చెప్పి తీసుకోవాల్సి వచ్చింది. ఈ రౌండ్ కాలర్ అనమాట. ఇది నా కాలర్స్వి చాలా ఇష్టం అనమాట డ్రెస్సెస్. అండ్ ఇది చాలా పెద్ద సైజ్ కాబట్టి చూడండి, ఈ షోల్డరే అసలు ఎంత పెద్దగా ఉందో. యాక్చువల్ నా సైజ్ అయితే కాదు, నాకంటే డబుల్ సైజ్ ఇది. సో దీన్ని ష్రింక్ చేసిన తర్వాత ఆల్టర్ చేసుకుంటాను. తర్వాత దీని మీద ఎంతో డీసెంట్గా అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చేసారు, పింక్ గ్రే స్కై బ్లూ కాంబినేషన్లో. అండ్ ఇది కూడా గేర్దే, కాకపోతే ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం తక్కువ పార్ట్ వచ్చి ఉంటుంది, వెనక కొంచెం లాంగ్ వచ్చి ఉంటుంది. సో ఇవి నేను తీసుకున్న ఈసారి ఈ క్లాత్స్ అనమాట. మ్యాక్సిమం నేను తీసుకున్నవన్నీ కూడా 350 లోపే. ఈ లాంగ్ టాప్స్ అన్నీ కూడా 350 అంతే అనమాట లాస్ట్. సో ఇవి తీసుకున్నా. అండ్ షార్ట్ అయితే బిలో 250, అంతకుమించి రాలేదు. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. అఫోర్డబుల్, చాలా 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 అఫోర్డబుల్, ఎవరైనా అఫోర్డ్ చేయగలుగుతారు, అంత తక్కువ ప్రైస్లో వచ్చాయన్నమాట. సో నేను అక్కడే షాపింగ్ చేస్తూ అక్కడే షార్ట్ అప్లోడ్ చేశాను, because ఎవరైనా చుట్టుపక్కల చూస్తున్నట్టయితే వెళ్తారు అని. అదొక్క రోజే అని చెప్పారు. కాకపోతే నెక్స్ట్ డే కూడా ఆఫర్ పెట్టారు. January 28, 29 రెండు కూడా ఆఫర్ 60, 70, 80లో ఉంది. ఆ తర్వాత నుంచి 50%లో పెట్టారు. అంటే నిన్న అంటే ఫెబ్ 1 వరకు కూడా 50%లో ఉంది. ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలీదు. ఎవరైనా దగ్గర ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. సో మనం ఏమైనా తీసుకోవాలన్నా కూడా ప్రైస్ ఒక టాప్ అయినా కూడా 500 అబౌవ్నే అవుతుంది నార్మల్ షాప్స్లో తీసుకోవాలన్నా కూడా. అదేంటో ఇక్కడ 350, 300కే ఇంత మంచి క్వాలిటీలో వచ్చేస్తాయి కాబట్టి నేను తీసుకున్నాను అనమాట. ఇవి తీసుకున్న దానికి మాకు కూపన్స్ ఇచ్చారనమాట. చాలా ఎక్కువ కూపన్స్ వచ్చాయి. ఇవే కాకుండా మా సిస్టర్స్, మా నాన్న కోసం వాళ్ళ అందరికీ తీసుకున్నాం అనమాట. సో ఎంత ఎక్కువ తీసుకున్నా, సో 25, 30, 35 వరకు మేము షాపింగ్ చేసాం. అంటే అన్ని క్లాత్ షాపింగ్ చేసినా కూడా మాకు 10,000 బిలో అమౌంట్ అయింది. అండ్ మాకు కూపన్స్ వచ్చాయి. ఫిబ్రవరి, మార్చ్ ఎండింగ్ వరకు కూపన్స్ అవైలబుల్గా, అంటే మేము యూజ్ చేసుకోవడానికి, రిడీమ్ చేసుకోవడానికి అవుతుంది. సో ఆ కూపన్స్ కూడా చాలా యూస్ఫుల్ అనమాట. 1500 చేసేస్తే మనకు 500 లెస్ అవుతుంది. మన మనీని మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనకు డబ్బులు ఊరికే ఏం రావు కదా. సో ఇదనమాట. Hope you guys like my video. Please do like, share and subscribe.